మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తండ్రితో ఇలా చెప్తున్నాడు. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి తవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి. తండ్రి శ్రీహరిని పూజించే చేతులే చేతులు, శ్రీనాథుని వర్ణించే నాలుకే నాలుక, శ్రీపతిని చూచే చూపులే చూపులు, శేషసాయికి మ్రొక్కు శిరస్సే శిరస్సు, విష్ణు కథలను వినే చెవులే చెవులు, మధుసూదనుని తలచే మనస్సే మనస్సు, భగవంతుని ప్రదక్షిణలు చేసే పాదములే పాదములు, పురుషోత్తముని అందు నిలిచే బుద్ధియే బుద్ధి, దేవదేవుని గురించి ఆలోచించే దినమే దినము, చక్రధారిని గురించి తెలియచేసే చదువే చదువు, గోవిందుని గురించి బోధించేవాడే నిజమైన గురువు, శ్రీహరిని చేరవలనని చెప్పే తండ్రే తండ్రి సుమా, ఓ దానవేంద్ర ఆలోచించండి అని చెప్తున్నాడు.
ఈ పద్యంలో కనీసం 2 పంక్తులైనా రాని తెలుగువారు ఉండరు అంటే అతిశయోక్తి లేదేమో. ఇక్కడ ప్రతి పదము రెండుసార్లు వాడబడింది. కరములు కరములు, జిహ్వ జిహ్వ, చూట్కులు చూట్కులు, శిరము శిరము, ఇలాగా బుద్ధి బుద్ధి అంటూ. మొదటి పదము సామాన్యార్థము, అంటే కమలాక్షిని అర్చించకపోతే అవి కరములే కావు అని చెప్పడం రెండో పదం యొక్క విశేషము. మొదటిదేమిటి? మామూలుగా మీరు మీ పనులు చేసుకుంటూ ఉంటారు, చేతులు అవి. కానీ ఎప్పుడైతే ఆ భగవంతునికి చేతులు జోడిస్తారో మీ చేతులకి సార్థకత సుమా అని చెప్తున్నారు. అలాగే నాలుక పని, జిహ్వ పని రుచి చూడడం, అంటే జిహ్వ చాపల్యం అంటూ ఉంటాం కదా, నాలుక అది తినాలి ఇది తినాలి అనిపిస్తూ ఉండడం. కానీ ఎప్పుడైతే మనము శ్రీనాథుని వర్ణించామో ఆ నాలుకకు ఇంకా ఏదీ కూడా రుచించదుట. అలాగే మనము భగవంతుని చూస్తున్నప్పుడు, ఆ స్వామి విగ్రహము చూస్తున్నప్పుడు మన చూపులే నిజమైన చూపులుట. అంటే అందరిలోనూ కూడా ఆ విశ్వమూర్తిని చూడవలసినదిగా పోతన గారు ఇక్కడ ఈ పద్యంలో శ్లేషార్థముగా చెప్పారు. శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, ఆ శేషసాయికి మీరు తల వంచి నమస్కారం చేస్తే అదే నిజమైన శిరస్సు సుమా. మిగతాదంతా ఈ శరీరము అనేటువంటి యంత్రముకు పనిచేసే అవయవాలుగానే చూడాలి. కానీ ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఆ పరమాత్మ కోసమే పనిచేస్తున్నాయి, ఆ పరమాత్మనే చూస్తున్నాయి అనేది మనము గుర్తుపెట్టుకుంటామో ఆ అవయవములన్నిటికీ కూడా సార్థకత వస్తుందిట. వాటికి సార్థకత వచ్చింది అంటే మన జన్మ కూడా సార్థకమైనది అని అర్థము వచ్చేలాగా పోతన గారు ఈ పద్యం చెప్పారు. అందుకనే దేవదేవుని చింతించు దినము దినము అన్నారు ఆయన. మామూలుగా రోజులు గడుస్తూ ఉంటాయి, కానీ ఏ రోజైతే మనము ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటామో అదే నిజమైన రోజు సుమా అంటున్నారు. అలాగే చదువుకుంటాం మనం, కానీ చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, ఆ విష్ణుమూర్తిని గురించి చెప్పేటువంటి చదువే చదువు సుమా. చివరికి ఆఖరికి ఏ పదం వాడాడో చూడండి.
తండ్రి హరి చేరుమనియేడి తండ్రి తండ్రి, నువ్వేంటి నాన్నగారు ఇట్లా చెప్తున్నావు? ఆ శ్రీహరిని వర్ణించకూడదంటున్నావు కదా, తండ్రి అనేవాడు చెప్పవలసిన మాటేనా ఇది అని చివరికి తండ్రికి కూడా ఈ పద్యంలో చివర చక్కగా బోధ చేశాడు చిన్ని ప్రహ్లాదుడనమాట. ఈ పద్యం గురించి మనము ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు. అటువంటి విశేషార్థములిచ్చేటువంటి ఈ పద్యము మనకి సహజ పాండిత్యము కలిగిన పోతనగారు తప్ప ఎవరు అందిస్తారు చెప్పండి. అటువంటి పోతనగారికి నమస్కరిస్తూ స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.